అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫూల్ మఖానాతో పాయసం అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ అనే కాదండి, మనం ఇది సగ్గుబియ్యం అను బెల్లంతో చేస్తున్నాం కదండి. హెల్త్కి చాలా మంచిది. కాల్షియం ఉండటం వల్ల మనకి కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎంతో మంచిది కదండి. ఒంటికి చలవ కూడా చేస్తుందండి సగ్గుబియ్యం వేయటం వల్ల. మరి ఫూల్ మఖానా పాయసం అండి, మనం హెల్త్కనే కాదండి, పండగలప్పుడు మనం ఫాస్టింగ్ ఉన్నా కానీ మనం వీటిని తీసుకోవటం వల్ల హెల్త్కి కడుపు నిండుగా ఉంటుంది, దేవునికి నైవేద్యంగా కూడా పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. ఇప్పుడు దీనికోసం అయితే ఈ రెసిపీ కోసం నేను పూల్ మఖానాన్ని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు, ఇది ఒక కప్పు అయితే సరిపోతుందండి. అది కూడా సగమే వేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని అయితేనండి నేను ముందుగానే ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టాలండి. శుభ్రంగా కడిగేసి ఆ పిండి అంతా పోయే విధంగా కడిగి నానబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అయితేను. 2 యాలకులు అయితే వేసి మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని బెల్లాన్ని తురిమి పక్కన పెట్టుకున్నానండి. ఈ సగ్గుబియ్యం ముందు నానబెట్టుకుంటేనండి మనకు టైం అన్నది కలిసి వస్తుంది. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికించుకుంటాక వాటర్ అయితే మరిగించుకుందామండి. మరో పక్కన స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఆయిల్ వేసి ఫూల్ మకానాన్ని అయితే వేయించేసుకుందాము. ఎర్రగా అయితే వేయించుకోవాలండి, మరి నల్లగా మాడే విధంగా వేయించకుండా కొద్దిగా కలర్ మారితే మనకు సరిపోతుంది అనమాట. పచ్చి వాసన అన్నది లేకుండా ఉంటుంది. ఇప్పుడు వేరే గిన్నెలో వాటర్ వేసి మరిగే కొద్దిగా వేడెక్కాక బెల్లం అయితే వేసేసి సిరప్ లాగా అయితే తయారు చేసుకుందామండి. దానిలో ఏమన్నా కొద్దిగా ఇవి ఉంటాయి కదా గడ్డి అలాంటివి ఏమన్నా ఉంటే పైకి తేలితే ఇసుక ఏమన్నా ఉన్నా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం సగ్గుబియ్యానికి పెట్టిన వాటర్ మరిగినాయి కదండి, అందులో మనం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని అయితే వేసేసుకుందాము. సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడగటం వల్ల అండి ఆ పిండి అన్నది పోయి బంక అన్నది రాకుండా ఉంటుంది. లేదంటే మనం సగ్గుబియ్యాన్ని వడగట్టేసుకొని ఆ సగ్గుబియ్యం తీసుకొని వాడుకున్నా సరిపోతుంది. ఆ సగ్గుబియ్యం వాటర్ పడేసే పని లేకుండా మనం బట్టలకైతే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతేను 2-3 సార్లు సగ్గుబియ్యం కడిగేసి ఆ పిండి అంతా పోయే విధంగా కడిగానండి. ఇంకా నాకు ఆ పిండి లేదు కాబట్టి బంక అన్నది రాదనమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదండి. సగ్గుబియ్యం ఉడికిపోయాక మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, అవి కొంచెం బరగ్గానైతే పట్టుకోవాలండి, మెత్తగా అయితే పట్టకూడదు. అవి అయితే వేసేద్దాము. పలుకులు వేసేసి ఉండగట్టకుండా తిప్పుకోవాలండి. సగ్గుబియ్యం కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు అవి ఉడికించాల్సిన పని లేదన్నమాట, నానబెట్టాం కదా. ఇందులో నేను కొద్దిగా కుంకుమ పువ్వు అయితే వేసానండి. కుంకుమ పువ్వు వేయటం వల్ల అండి పాయసానికి మంచి కలర్ అన్నది వస్తుందండి. అంతే కదండి, హెల్త్కి కూడా మంచిది కదా. నేను కాసిన బాదం పప్పులు అయితేను నానబెట్టానండి. నానబెట్టి సన్నగా అయితే తరిగి వేసానమాట. తింటా ఉంటుంటే మధ్యలో పలుగు పలుగుగా తింటా తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో బెల్లం సిరప్ అయితే వేసేసానండి దీనిలో. అది వేసిన తర్వాత మనం ఫూల్ మకానా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. పాలు నేను విడిగా కాచి ఆ పాలు అయితే వేసుకున్నానండి. ఈ ఫూల్ మకానా వేసిన తర్వాత స్టవ్ వెలిగిస్తేనండి తొందరగా వేడికి మగ్గిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. అలాగ అవ్వకుండా ఉండాలంటేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి పాలు పోసేసి కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉండే ఫూల్ మకానా పాయసం రెడీ అండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thanks for watching.